హలో, నేను CS rao. కొండ నాలుక ముందిస్తే ఉన్న నాలుక పోయిందని చెప్పి సామెత. అసలే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో గందరగోళం సమాజంలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు పుట్టనటువంటి పరిస్థితి, ఒకళ్ళు నమ్మి మరొకరికి డబ్బు ఇవ్వడానికి సాహసించలేనటువంటి రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో తమిళనాడు ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ఏంటంటే, అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు బలవంతంగా ఆ అప్పుని వసూలు చేయకూడదు. ఒకవేళ మీరు బలవంతం చేస్తే మీ మీద కేసు పెట్టడంతో పాటు మీకు 5 సంవత్సరాల జైలు శిక్ష, 5 లక్షల రూపాయల జరిమానా. ఇది తమిళనాడు ప్రభుత్వం చేసినటువంటి చట్టం. ఒకవేళ మీరు అప్పిస్తే ఆ అప్పుని వసూలు చేసుకోవడానికి సహజంగా ఏం చేస్తారు? కొంత ప్రెజర్ చేస్తారు, కొంత కఠినంగా మాట్లాడతారు, కొన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తారు ఆ అప్పుని వసూలు చేసుకోవడానికి. ఆ సమయంలో అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు బాధపడినా, ఇబ్బంది పడినా, ఆత్మహత్య యత్నం చేసినా, ఆత్మహత్య చేసుకున్నా దానికి బాధ్యులు అప్పిచ్చినటువంటి వాళ్ళే. కాబట్టి అప్పిచ్చినటువంటి వాళ్ళు శిక్ష అర్హులు, శిక్ష పడాల్సిందే వాళ్ళకి అనేది ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఏప్రిల్ 26వ తారీఖున తమిళనాడు అసెంబ్లీలో ఆ ప్రతిపాదనని, ఆ బిల్లుని ఆమోదించింది తమిళనాడు అసెంబ్లీ. అది చట్ట రూపంలోకి వచ్చేసింది. గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. మిగిలినటువంటి రాష్ట్రాలు కూడా ఇలాంటి చట్టాన్ని తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రతిపాదన స్టాలిన్ చేస్తున్నారు. కారణం ఏంటంటే, దక్షిణ భారతదేశానికి ఆయనే ప్రతినిధి అనేలాగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ వ్యవహరిస్తున్నారు. గతంలో నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది అనేటువంటి వాదాన్ని బలంగా తీసుకెళ్ళటానికి చెన్నై కేంద్రంగా చేసుకుని ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు ఎన్డీఏ, బీజేపీ ఇతర పార్టీలతోటి. ఆ సమావేశం జరిగింది. అప్పుడే దక్షిణ భారతదేశానికి తాను లీడర్గా ఎదగబోతున్నాను అనేటువంటి సంకేతాల్ని స్టాలిన్ ఇచ్చారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ పట్టుబట్టి అప్పిచ్చినటువంటి వాళ్ళకి 5 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 5 లక్షల రూపాయల జరిమానా అనేటువంటి చట్టాన్ని అసెంబ్లీలో ప్రతిపాదించి దాన్ని ఆమోదించారు. ఆమోదించేలా చేసి గవర్నర్కి బిల్లు పంపించి గవర్నర్ ఆమోద ముద్ర వేసేలాగా ఇప్పుడు పట్టుబట్టున్నారు. ఇటీవల కాలంలో తమిళనాడు అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్స్ని దాదాపు 10 బిల్స్ని గవర్నర్ అంటే రాజ్భవన్ ఆపేసింది. దాని మీద Supreme Court కి వెళ్ళారు. Supreme Court స్పందించింది. నిర్ణీత కాల వ్యవధిలో రాజ్భవన్ స్పందించకపోతే ఆటోమేటిక్గా అది చట్టం అయిపోయినట్టే అనేటువంటి ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఇది ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజ్భవన్లకే కాదు, రాష్ట్రపతి భవన్కు కూడా వర్తిస్తుందని చెప్పి Supreme Court చెప్పింది. దీంతో దేశవ్యాప్తంగా అటు లెజిస్లేషన్కి ఇటు జ్యుడిషియరీకి మధ్య కొంత వివాదం నడిచింది బాగా. ఇవాళ కూడా అది నడుస్తూ ఉంది. దాని ప్రకారం ఏప్రిల్ 26వ తారీఖున అప్పిచ్చినటువంటి వాళ్ళు తీసుకున్న వాళ్ళని ఇబ్బంది పెడితే జైలు శిక్ష, జరిమానా అనేటువంటి చట్టానికి సంబంధించిన బిల్లు రాజ్భవన్లో ఉంది. సో ఏప్రిల్ 26వ తారీఖున ఆమోదించి పంపించింది అసెంబ్లీ. మే, జూన్, జూలై అంటే నెక్స్ట్ మంత్, అంటే 3 మంత్స్. Supreme Court చెప్పినటువంటి తీర్పు ప్రకారం 3 మంత్స్ తర్వాత ఒకవేళ రాజ్భవన్ నుంచి ఆమోద ముద్ర రాకపోతే ఆ బిల్లుకి ఆటోమేటిక్గా చట్టరూపంలో అది అమల్లోకి వస్తుంది, వచ్చినట్టే అని చెప్పి Supreme Court చెప్పింది. కాబట్టి మనం కూడా భావించాలి. అంటే నెక్స్ట్ మంత్ నుంచి తమిళనాడులో ఎవరైనా సరే అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు అప్పు తీసుకున్నటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని కఠినంగా మాట్లాడటం కానీ ప్రెజర్ చేయటం కానీ చెయ్యకూడదు. మీరు ఒకవేళ వాళ్ళ ఆస్తుల్ని కనుక తనఖా పెట్టుకొని మీరు అప్పిస్తే ఆ తనఖా పెట్టినటువంటి ఆస్తుల్ని మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మీకు శిక్ష పడుతుంది. ఇది ఆ చట్టంలో వాళ్ళు పొందుపరిచినటువంటి అంశం తమిళనాడులో. అంటే అప్పు ఇవ్వడం అనవసరం, ఇక అప్పు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చినటువంటి వాడికి ఎలాంటి హక్కు లేకుండా ఆ చట్టాన్ని తయారు చేశారు. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి చట్టం ఏంటంటే కొన్ని కొన్ని హక్కులను కూడా కల్పించింది అప్పు ఇచ్చినటువంటి వాళ్ళకి. కాకపోతే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ను ఫ్రేమ్ చేసి అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల లోపలే తీసుకున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఉదయం 10 గంటల ముందు సాయంత్రం 5 గంటల తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు ప్రెజర్ చేయకూడదు అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్లో ఉంది. దాంతోపాటు అత్యధికమైనటువంటి వడ్డీల్ని మీరు వసూలు చేయకూడదు, అది శిక్ష అర్హము అనేది కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నటువంటి చట్టం చెప్తుంది. కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇస్తూ అప్పిచ్చినటువంటి వాళ్ళకు కూడా కొన్ని రక్షణ కల్పిస్తూ చట్టంలో పొందుపరిచింది. అప్పిచ్చినటువంటి వాళ్ళు ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని కండిషన్స్ పెట్టుకోవచ్చు. ఆ కండిషన్స్ ప్రకారం ఒకవేళ వాళ్ళు అప్పు ఇవ్వలేకపోతే వాటిని ఇంప్లిమెంట్ చేయొచ్చు. అంటే సపోజ్ తనఖా పెట్టి అప్పు ఇచ్చారు, తనఖా పెట్టుకొని అప్పు ఇచ్చేసారు ఎవరికన్నా, ఆ తనఖా పెట్టిన దాన్ని వీళ్ళు తీసేసుకోవచ్చు. కానీ తమిళనాడు రాష్ట్రం తీసుకొచ్చిన చట్టం ప్రకారం మీరు తనఖా పెట్టినా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకూడదు, ఆ హక్కు లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం చట్టం ఏమో ఒకటి చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో మరొక చట్టాన్ని తీసుకొచ్చింది. తమిళనాడు ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురావడం కారణంగా సన్న చిన్నగారు, తర్వాత ఎవరైతే వీధి వ్యాపారాలు చేసుకుంటారో వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టు సర్వేలో బయటపెట్టినటువంటి అంశం. ఎందుకు ఆ విధమైనటువంటి ఒపీనియన్ వచ్చింది అని అంటే, మనకు కూడా చూస్తుంటాం మన రాష్ట్రంలో కూడా తండల వ్యాపారం అంటుంటారు. అంటే ఉదయం ఒక 90 రూపాయలు ఇచ్చి సాయంత్రానికి 100 రూపాయలు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దీన్ని తండల వ్యాపారం, వడ్డీ వ్యాపారంలో ఇది ఒక తండల వ్యాపారం అనేది. అత్యధిక వడ్డీలు 5 రూపాయలు, 10 రూపాయలు వసూలు చేసేటువంటి ఫైనాన్స్లు ఉన్నాయి. ఇది చట్టవిరుద్ధం. కేంద్ర ప్రభుత్వం యొక్క చట్టం ప్రకారం, కేంద్ర ప్రభుత్వం యొక్క మార్గదర్శకాల ప్రకారం కూడా. తర్వాత వడ్డీని లెక్కేసేటప్పుడు మీరు ఎలా లెక్కేయాలనేది కూడా గైడ్లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం ప్రకారం అసలు అప్పు ఇచ్చినటువంటి వాడికి ఎలాంటి హక్కులు లేవు. మరి బ్యాంకులు ఎలా వసూలు చేస్తాయి? మరి బ్యాంకులు కూడా సేమ్ అలానే కదా. మరి బ్యాంకులు వసూలు చేసేటానికి ఈ చట్టం అంగీకరిస్తుందా అంటే ఈ చట్టం అందరికి ఒకటేగా. మరి బ్యాంకులు అప్పిస్తుంది, ఈఎంఐలు కట్టలేరు. అప్పుడు ఏం చేస్తుంది బ్యాంకు? ఇమీడియట్గా కారునో ఇంటినో స్వాధీనం చేసుకుంటుంది. మరి అది కూడా చట్టవిరుద్ధమే కదా. ఇది బ్యాంకులు కూడా వర్తింప చేస్తారా రాష్ట్ర ప్రభుత్వం అంటే అది సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదు అంటే నేషనల్ బ్యాంక్స్ అవన్నీ, తర్వాత ఆర్బీఐ పరిధిలో పనిచేస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసినటువంటి చట్టం ఎవరికి పనిచేస్తుంది అంటే ఓన్లీ ప్రైవేట్గా వడ్డీ వ్యాపారం నిర్వహించేటువంటి వాళ్ళు, అంటే ఫైనాన్స్ కంపెనీలు లేదా ప్రైవేట్గా వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రమే వర్తిస్తుంది ఆ చట్టం. బహుశా వాళ్ళని నియంత్రించడానికి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఉంటారు. ఒకవేళ అదే నిజమైతే డెఫినెట్గా అత్యధిక వడ్డీలు వసూలు చేసినటువంటి వాళ్ళు, ఈ తండల వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఫైనాన్స్ పెట్టుకొని పేదల్ని పిప్పి పీల్చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఖచ్చితంగా కంట్రోల్లోకి వస్తారు. ఆహ్వానించదగ్గ చట్టమే. కాకపోతే అప్పిచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు అనేటువంటి స్లోగన్ వెళ్ళిందంటే, ఒకవేళ అప్పిచ్చేటువంటి వాళ్ళు లేకపోతే ఈ సమాజం ఎలా నడుస్తుంది?
కనీసం పక్కవాడికి సహాయం చేయడానికి కూడా ఇమీడియట్గా డబ్బు ఇవ్వడానికి సాహసించలేని పరిస్థితుల్లో సమాజం ఎలా నడుస్తుంది? బ్యాంకులు ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు ఇవ్వవు కదా. లోన్ కావాలంటే కనీసం 2 days 3 days తిరగాలి. కొత్త వాళ్ళకైతే 10 రోజులు తిరిగి తిప్పించుకుంటారు. దానికి ఫార్మాలిటీస్ చాలా ఉన్నాయి. ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఫిలప్ చేయాలంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మొత్తం సబ్మిట్ చేయాలి బ్యాంక్కి. ఇవన్నీ సన్న చిన్నకారు లేదంటే వీధి వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళు చేయగలరా? చేయలేరు. చేయలేని పరిస్థితిలో ఉంటారు చాలామంది. అందుకే 10 రూపాయల వడ్డీ కన్నా బయట తీసుకుంటారు వాళ్ళు. వడ్డీని నియంత్రించాలి, వడ్డీని నియంత్రించేటువంటి చట్టం తీసుకురావాలి. అప్పిచ్చేటువంటి వాళ్ళకి తీసుకునేటువంటి వాళ్ళకి సమాన హక్కులు కల్పించాలి. కానీ అసలు అప్పిచ్చేటువంటి వాడే నేరస్తుడు అన్నట్టుగా తమిళనాడు ప్రభుత్వం చట్టాన్ని తయారు చేసింది. మరి ఇదే చట్టం నేషనల్ బ్యాంకు వర్తింపజేస్తారంటే చేసే ప్రసక్తే లేదు. అసలు ఆర్బీఐ ఒప్పుకొని ఒప్పుకోదు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని ఒప్పుకోదు. మరి రాష్ట్ర ప్రభుత్వం చేసింది, ఎందుకంటే ఎన్నికల సంవత్సరం కాబట్టి అది చేశారు. అంటే నేను అందుకే చెప్పాను స్టార్టింగ్లోనే, కొండనాలికి ముందిస్తే ఉండనాలికి పోయిందని. ఇక తమిళనాడులో ఎవ్వరు కూడా ఒకరికొకడు డబ్బు ఇచ్చే పరిస్థితి ఉండదు. దీని ప్రభావం త్వరలోనే ఆ రాష్ట్రం చూసే అవకాశం ఉంది. అత్యవసర పరిస్థితుల్లో ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత ఎవరైనా డబ్బులు ఇస్తారా? ఎవ్వరూ ఇచ్చే ప్రసక్తే ఉండదు. కాకపోతే వీళ్ళు చేసేటువంటి చట్టం అత్యధిక వడ్డీలు విధిస్తే అప్పుడు శిక్షార్హులు అని చెప్పాలి, శిక్ష పడుతుందని చెప్పాలి. అలా కాకుండా అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు, అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళకూడదు, వాళ్ళని అడగకూడదు, వాళ్ళని ఒత్తిడి చేయకూడదు, వాళ్ళు ఏం మాట్లాడకూడదు, ఇలాంటి కండిషన్స్ పెడితే అప్పు తీసుకున్నటువంటి వాడు ఒక్కడు కూడా మళ్ళీ తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. దాని కారణంగా సమాజం భారీగా నష్టపోతుంది. ఎప్పుడో పెద్దలే చెప్పారు, అప్పిచ్చేవాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు, ఈ మూడు ఉండాలంట ఏ గ్రామాలకైనా. అంటే అప్పిచ్చేవాడు ఖచ్చితంగా ఉండాలంట, ఎప్పుడు ఎడతెగక పారు ఏరు అంటే ఏరు ఉండాలి, నీళ్లు ఉండాలి, ఇలాంటివన్నీ చెప్పారు. కానీ ఇవాళ అప్పిచ్చేటువంటి వాడిని లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈ చట్టంలో ఉంది. మరి ఈ చట్టాన్ని మనం ఆహ్వానిద్దామా? మన రాష్ట్రాల్లో కూడా ఈ చట్టాన్ని తీసుకురావాలా? మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకురావాలా? మీరిచ్చే గైడెన్స్ ఏంటి ఈ చట్టాన్ని చూసిన తర్వాత? మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.